గురుగారు ఆ వాటర్ని అట్లా అట్లా ప్లాన్ చేయాలి అనేది అట్లా మీకు అట్లా ఎందుకు ఎక్కడ తాడించింది మేము
అది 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 ఎప్పుడు నేను రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో సుభాష్ పాలేకర్తో పాటి జర్నీ చేసి ఒక్క దేశీయ ఆవుతో ముప్పై ఎకరాల వ్యవసాయం ఎలా అని చెప్తాన్నాడు ఆయన, సుభాష్ పాలేకర్. మాకు కూడా అప్పటికి కెమికల్ ఫార్మింగ్ చేసేసి విసిగిపోయి ఈ మందులు కొట్టి ఆ మందులు కొట్టి మందులు మంచిగా తెలుస్తానైనా వీలు కాకుండా ఉంది.
ఆ!
అదే
సరే ఆయనతో జర్నీ చేసినాక ఎట్లయినా ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలా. ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేటప్పుడు దాన్ని కొన్ని పండమనుకో, క్యాప్సికమ్లు కాలీఫ్లవర్ పండమనుకో తినము.
తిను
లేదు పురుగు పట్టినా పురుగుని కట్ చేసి పురుగు సగం మనకు సగం తింటాం. రెండు డిసైడ్ చేసుకొని ఆర్గానిక్ ఫార్మింగ్కి వచ్చేసాం.
ఆ! ఏ ముందు వేయకూడదని నిర్ణయించుకున్నాం.
ఒక్క సెకండ్ ఇంకా డౌన్ టు ఎర్త్ ఉండాలి, ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలి మనం.
పో పోనీ మాట.
ఇప్పుడు పెద్ద పెద్ద యాంకర్లు వీళ్ళందరూ ఇప్పుడు అడుగు పిలుస్తూ ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ.
ఆ!
మన పెద్దవాళ్ళు అయినా అనుకోని మనం అట్లే ఉండాము. పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఏది ఏముండదు, ఎవరి జీవితాలు వాళ్ళవి. ఇంకా సో సో నేను ఆ పాలేకర్ వెనకంటి తిరిగినప్పుడు నాకు అనిపించింది ఏమంటే నేచర్ దగ్గర ఉండాలి,
మంచి డైలాగ్ ఒకటి.
ఇది ఒకటి మెయిన్ ఇంపార్టెంట్ తెలుసుకోండి.
నేచర్ దగ్గర ఉండాలా. నువ్వు కెమికల్స్ వేసి ఎన్నెందో యాభై కిలోలు పండించినా యాభై బస్తాలు పండించినా అంటే కుదరదు. అది నేచరు, భూమి దానికి ఉండే శక్తిని బట్టి ఎంత ఇస్తుందో అదే కరెక్ట్.
ఎంత ఇస్తుందో ఫ్రూటు, ఎంత ఫలాన్ని ఇస్తుందో. ఓ
ఇప్పుడు మనకు పిల్లలు మూడు కిలోలు పుడతారు, పది కిలోలు కావాలంటే
పొట్ట పత్తదిగా.
అట్లా భూమి నేను ఐదు కిలోలు ఇస్తాను రా నీకు, మామిడి పండు నాలుగు వందల గ్రాములు ఇస్తానంటే లేదు నువ్వు ఒక కిలోగా ఐదు వేల కిలోలు ఇస్తాను టమాటాలు అంటే యాభై టన్నులుగా సరిపోవడంలే. దానికి యూరియా, డిఏపీలు, ఇజ్రాయెల్ నుంచి chemicals, drip irrigation, fertigation, mulching షీట్లు కప్పు చేసి కప్పు చేసి పెడతాం. దాంట్లో న్యూట్రిషన్ లే. అందుకే అందరికీ జబ్బులు, హాస్పిటల్లో ఎవరికి ఓపికలే, పొద్దునే లేలేరు, లేచేరు తిట్టుకునే మైండ్ బాగలే. మనం కొంచెం దగ్గర పోయినా నేచర్ చూడు ఎంత హ్యాపీగా ఉన్నాం కదా. రెండు రోజులు నిద్రపోకపోయినా, రెండు రోజులు తినకపోయినా, చుట్టూ అంతా కంపు కొట్టేవాళ్ళు ఉన్నా, అది ఎవరైనా కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, బయట కూడా కావచ్చు, తప్పని ఏదైనా నువ్వు హ్యాపీగా ఉండొచ్చు.
ఎన్ని అంటే ఒకళ్ళనే తప్పని అనడానికి లేదు మనం.
సో అట్లా ఆయనతో జర్నీ చేసినాక నాకు అనిపించి ఒక రెండు దేశాలు పెట్టుకున్నా, కొంచెం స్టార్ట్ చేసినా, మిగతా అటు వేరే వేరే కూరగాయలు కిరగాయలు అని ఆపేసినా, మనకు కావాల్సిన కూరగాయలు, కొంచెం మామిడి పండ్లు, మన ఫ్రూట్స్, మన చెరుకు, మన బెల్లము, మన కొర్రలు, మన సామలు, మన రాగులు, ఆ బెల్లంతో చిక్కీలు, ఆ నిప్పట్లు, మన నూనెతో మురుకులు, ఇవన్నీ నాకు తృప్తి అయిపోయింది, ఇంకేం అవసరం లే.
ఆ! ఆ! అటు వచ్చారు. ఆ! ఓహ్!
సో జనాలు వచ్చేవాళ్ళందరూ మాకు మాకు అని అడుగుతా ఉంటే సరే దానికి మిల్లెట్స్ ప్రాసెసింగ్ ఇవన్నీ మొదలుపెట్టి చిన్నగా అవన్నీ మొదలుపెట్టినాము. సోపులు షాంపులు అవి మొదలుపెట్టినాం. అవి కూడా అవసరం లే యాక్చువల్గా. సోపులు సున్నిపిండి పోసుకుంటే చాలు, బెస్ట్ సున్నిపిండి.
చాలా అదే.
అయ్యా సీకాయని అట్లా పెట్టేసి వారానికి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. అయినా జనాలు అందరూ అడుగుతా ఉంటారు కాబట్టి కొన్ని చేసినాం.
ఓకే.
ఈ ప్రాసెస్లో ఎప్పుడైతే ఆహారం మీద పట్టు వచ్చిందో బుర్ర బాగా పనిచేస్తుంది కదా, అరే నీళ్ళ గురించి కూడా పనిచేయాలి కదా అని సరి మొదలుపెట్టి.
ఓ
సో ఏం నీళ్లు తాగుతాను, ఎట్లా తాగుతా ఉంటుంది, కొన్ని
వాటర్ కట్టడం.
ఎట్లా తాగుతున్నావు అసలు న్యాచురల్గా ఎట్లా ఉండే వాటర్ మనం ఎట్లా తాగుతున్నాం?
న్యాచురల్ ఎట్లా ఉండే ఎట్లా తాగుతాను. ఇప్పుడు హుస్సేన్ సాగర్లో ఉండే ఇంప్యూరిటీస్ కంపు కొడతాయి కదా, దాంట్లో ఉండే చెత్త చెదారాన్ని, ప్లాస్టిక్ని, కెమికల్స్ని అన్నిటి కూడా సూర్యుడు అనే మహాశక్తి
ఉమ్.
ఆ!
ఇట్లా వేడితో ఇట్లా కొట్టి, ఆహా కొట్టి స్టీమ్ని పైకి తీసుకుంటాడు.
ఆ! డౌన్ చేస్తుంది. ఓహ్!
Only water steam vapour H two O
ఆ.
ఓహ్!
మాత్రం పైకి పోయి అన్ని కెమికల్స్ అవన్నీ కిందనే ఉండిపోతాయి ఆవిరి రూపంలో.
ఆవిరి.
స్టీమ్ ఆవిరి
ఆ, ఆ, ఆవిరి రూపంలో ఆ.
ఆ!
మనం వేడి చేస్తే, మనం ఏదైనా వేడి చేస్తాం మనం అనుకోండి, ఆవిరి పైకి వస్తుంది, ఏ లోపల ఉండిపోతాయి.
దానిలో ఆవిరి పైకి వచ్చిందా?
సో ఆవిరి రూపంలో పైకి పోయి మేఘాల్లాగా ఏర్పడి ఇక్కడ నుంచి బెంగళూరుకో, బెంగళూరు నుంచి ఆస్ట్రేలియాకో ఎక్కడికో పోయి మేఘ సందేశం, మీ కులము మతం ఏమి చూడకుండా మీ మీ ది మీ ఇంటి మీద మంచినీళ్ళు ఇస్తూ ఉంది నేచర్,
<laughs> చూడు నిజం ఎంత ప్యూరిఫై చేస్తుంది చూడు.
ప్యూరిఫై చేస్తూ ఉంది.
ఉమ్.
కానీ ఏ జంతువు వారిని ఇట్లా డైరెక్ట్గా తాగదు, ఏమవుతుంది అని ఆలోచించింది.
ఆ!
ఆ.
ఆలోచిస్తే మట్టి మీద పడతా ఉండే, ఎక్కడ పడతా ఉండే, అడవుల్లో పడతా ఉండే,
ఆ!
పడుతున్నాయి చెట్ల మీద పడి కింద జారిపోతున్నాయి.
చెట్ల మీద పడతా ఉండే, మట్టిలో కలిసి ఫ్లో అవుతా ఉండే, మట్టి మట్టిని తీసుకొని ఫ్లో అవుతా ఉండే ఎర్రగా.
సో నల్ల మట్టి ఏరు మట్టి ఆ.
ఇప్పటికి కూడా అమెజాన్లో మొత్తము ఎక్కడ చూసినా అడవుల్లో అంతా ఆ ఎర్ర నీళ్లు తాగి జంతువులన్నీ చెంగు చెంగునే ఎగురుతా ఉన్నాయి.
<laughs>
మనం క్లీన్ వాటర్ తాగి క్లీన్ బౌల్డ్, ఎవరు చూసినా గొంతు నొప్పి అది మారింది నాయన, గొంతు నొప్పి
నేను తలనొప్పి.
బాగుంది.
పట్టేసింది.
క్లీన్ వాటరా క్లీన్ బోల్డ్. <laughs>
<laughs>
అందుకని అందరూ ఈ బాటిల్ ఫ్రెష్ బాటిల్లో మంచివేమో అనుకుంటారు, దాని గురించి కూడా మాట్లాడతారు.
ఆ.
<chuckles>
సో ఆ రెయిన్ వాటర్ని ఎట్లా వస్తుంది ఆలోచన, నాకు ఇదే ఆలోచనలే.
ఉమ్.
రాత్రి పడుకుంటే ఏదో అర్ధరాత్రి కాలొచ్చినట్లు కాలొచ్చి ఇసుకలో పోయినప్పుడు అది స్ట్రక్చర్ వాటర్ అవుతా ఉంది, ఆ ఫ్లోలో ఫిల్టరేషన్ అవుతా ఉంది, మురికిని క్లీన్ చేసుకుంటా ఉంది.
ఎట్లా వస్తున్నాయి?
ఆ మినరల్స్ ఈ ఆకులు వాటి పర్పస్ అయిపోతానే రాలిపోతే మట్టి అయిపోయా, ఆ కాయలు అన్నీ రాలిపోతే మట్టి అయిపోయా.
మట్టి అయ్యి మనిషి మలుతుంది చెట్టుకు ఆహారం ఎత్తు-
యాభై అడుగులు యాభై అడుగులు లోపల నుంచి వేరు వ్యవస్థ నుంచి మొత్తం న్యూట్రి మొత్తం మినరల్స్ తీసుకొని వచ్చి ఇవి తీసుకొచ్చి ఆకుల్లో పెట్టి మట్టి అయిపోయా. మనం చచ్చిపోతాము, మట్టి అయిపోతుంది. మన వాళ్ళు మంట పెట్టేసినారు, అన్ని మినరల్స్ కాల్షియము ఎమకలు మినరల్ మట్టి అయిపోయా, అన్నీ కలిసిపోతా ఉన్నాయి మట్టిలో. సో మట్టి మినరల్స్ని అర్థమైంది, మట్టే మినరల్స్.
ఉమ్.
ఆ మినరల్స్లో రెండు రకాలు ఉంటాయి, కరిగిపోయే మినరల్స్, కరిగిపోని మినరల్స్. కరిగిపోయే లవణాలు, కరిగిపోని లవణాలు. కరిగిపోయే లవణాలు కరిగిపోయి ఉంటాయి, అవి రియల్ మినరల్ వాటరు. కరిగిపోని లవణాలు ఏంటి, ఎర్రగుండే నీళ్లు ఫ్లో అయ్యి చెరువులోకి పెట్టినాక ఒక నెల రోజులు ఎర్రగుండి తెల్లగా వచ్చేస్తాయి,
ఆ తర్వాత మళ్ళీ తెల్లగా వస్తాయి.
అవి కిందకి వెళ్ళి పైకి వస్తా. ఆ, ఆ.
కిందకి వెళ్ళిపోతాయి. కరిగిపోయిన లవణాలు మినరల్ వాటర్ అయిపోయింది.
ఓహ్!
కరిగిపోని లవణాలన్నీ ఆర్గానిక్ మ్యాటర్ లైట్గా ఉంటుంది కాబట్టి చిన్నగా వచ్చి కింద భూమిలో సెటిల్ అవుతాయి. అదే ఒండ్రు మట్టి అడవిని తీసుకొచ్చి చెరువులో వస్తుంది నేచర్.
ఊ.
అడవిలో ఉండే కులిపోయిన చెక్క చెదారము చెరువు ఒండ్రు మట్టి, ఒండ్రు మట్టిలో మినరల్స్ అన్నీ ఉండే ఆకులు చెరువుని.
ఒండ్రు తీసుకొచ్చి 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 మళ్ళీ ఒండ్రు మట్టి అడుగు చెరువుకి వస్తుంది.
సో నీళ్ళు తాగేదంతా తాగి మినరల్ వాటరు, ఈ మినరల్స్ కరిగిపోయిన లవణాలు, కరిగిపోయిన లవణాలు అన్నింటినీ చెరువు ఎండిపోతానే పొలాలకు ఎత్తకపోయి వేసుకుని అద్భుతమైన వ్యవస్థ.
ఉమ్.
చెరువు డీసిల్టింగ్ అయింది,
ఏంది పొలాల్లో పండుతుంది.
పొలాలు పండుతూ ఉంటాయి. సో దీన్ని ఆలోచించి ఇప్పుడు ఏం చేశారు, ప్రతి ఊరు చెరువులోన కోళ్ళు వేసిన కంపు, ఊర్లో ఉండే డ్రైనేజ్, ఊర్లో ఉండే ఫ్యాక్టరీలో ఉండే వేస్ట్, ప్లాస్టిక్ కవర్లు డంప్ చేస్తాం. ఎంత అన్యాయం. మళ్ళా చెరువును పూజ చేస్తాము, గోదావరిని మా తల్లి అంటాము, కృష్ణ. ఏం చేస్తాము?
ఏమి
ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ వేస్ట్లు కృష్ణానదిని మొత్తము హైదరాబాదు సిటీలో ఇట్లా పంపించి కొళాయిల నుంచి మొత్తం మలినాలన్నీ కలిపి మళ్ళీ కృష్ణానదిలోకి వదిలేస్తాం. అయినా కృష్ణానది సరేనరా సావంట్రా నా కొడకల్లారని మళ్ళా రిఫైన్ చేసి రిఫైన్ మాతల్లి కాపాడండి వాటిని.
అనేక
నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఉండదు. లేకపోతే మీ డ్రైనేజీలు మీ దగ్గరే పెట్టుకోండి. సిటీల్లో తయారు చేస్తా ఉంటారు చెత్త, ఇంత చెత్త, ఇంత ప్లాస్టిక్లు, ఇంత కరెంటు, ఇంత బర్త్డేలు, ఇంత గిఫ్ట్లు, రాత్రంతా కరెంట్లు. ఆ కరెంట్ వచ్చేదానికి ఎక్కడో బొగ్గు తెవి మహానుభావులందరూ బొగ్గు పూసుకొని వాళ్ళు కరెంటు తయారు చేస్తూ ఉంటే ఆ తెచ్చుకొచ్చి మీరు ఇక్కడ డ్రామా చేసి రాత్రంతా మీరు మేలుకొని కరెంటు ఎగిరి రాత్ర రాత్రంతా ఎగిరి
వాళ్ళు చేసి వాళ్ళు కరెంట్ తయారు చేసిన పాపం దాంట్లో డక జిగ్గ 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 జిగ్ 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 అని డిస్కో డైజీ డీజీలు నిద్ర పట్టక
రాత్రంతా ఎగిరి మళ్ళీ తయారు చేసిన చెత్తంతా మీరు బర్త్డేలకు మొత్తం ప్లాస్టిక్లు థర్మోకూళ్ళు అన్నీ ఎత్తుకుపోయి పల్లెలు ఎత్తుకుపోయేస్తారా? చెత్తను తయారు చేస్తానది మీరు సిటీలో వాళ్ళు, మీ చెత్తను మీరే పెట్టుకోండి అని చెప్పాలా?
అప్పుడు బుద్ధి వచ్చిందా?
అప్పుడు బుద్ధి వస్తుంది. చెత్త తీసుకుపోయే వాళ్ళు చెత్తవాడు వచ్చినాడా అంటాము, చెత్తవాడు మనము.
అబ్బా
చెత్త తయారు చేసేవాళ్ళు చెత్తవాళ్ళు, చెత్త తీసేసేవాళ్ళు చెత్తవాళ్ళు కాదు.
అబ్బాబ్బా డైలాగ్.
సో ఏ దేశంలో అయినా ఏ ఊర్లో అయినా మహానుభావులు అంటే ఫస్ట్ పొద్దున్నే మనం లేకముందన్నే ఐదుకి లేచి ఆ చెత్తనంతా తీసుకుపోయి అది కారుతా ఉంటే అక్కడ పక్కన పెట్టేసి మహానుభావులు నీ వాసన నీకు నచ్చడం లే, వాళ్ళు వాళ్ళు వెళ్ళి నమస్కారం
అబ్బా ఆ వాసన తీసుకున్న వాళ్ళు దానిలో బండిలోనే కూర్చొని పొద్దున్నే గురుగారు మేము కారు దిగంగానే పొద్దున్నే వచ్చి మా దగ్గర డబ్బా తీసుకుని వేస్తున్నాడు. చూడంగానే ఇటు ముక్కు పెట్టుకున్నాడు, కానీ వాడు దానిలోనే ఉన్నాడు.
అమ్మా, వాళ్ళు మహానుభావులు.
మహానుభావులు మనకంటే అంత గొప్ప.
ఆ వాసనతో ఏమి కాదు, మీరు గుర్తించాల్సింది ఏమంటే ఆ వాసన ఏమి కాదు. మీరు కొడతాంటే రూమ్ ఫ్రెషనర్లు, నీళ్ళు పాలిషులు, ఒడో నీళ్ళు, రకరకాల కెమికల్స్, ఇవన్నీ బాత్రూమ్ ఫ్రెషనర్లు పెడతాంటే అవి క్యాన్సర్ వస్తాయని తెలిపి ఫ్రెష్ గాలి తప్ప ఏమీ లేదు.
బో
మీరు వాసన సెంటు కొట్టుకుంటా ఉంటారు అంటే అవన్నీ డైరెక్ట్గా లంగ్స్లోకి పోయి మీకు ఏదో జబ్బులు వస్తాయి. జలుబు, అలర్జీలు కాటి నుంచి మొదలుపెట్టి క్యాన్సర్ వరకు వచ్చేదానికి ఈ కెమికల్స్, ఏరోజాల్స్ ఇవన్నీ వెరీ డేంజరస్. అది తెలుసుకున్న వాళ్ళు హ్యాపీగా ఇటు చెట్టు కింద కూర్చొని ఉంటాం హాయిగా. డబ్బులు సంపాదించే పని లేదనుకో, సపోజ్ సర్వీస్ అనుకో, గమ్మున ఒక గంట పని చేస్తాము. ఇక్కడ రెండు కుందేళ్ళు, రెండు మేకలు, రెండు ఈముకోళ్ళు రకరకాలు పెట్టుకుంటాము. అవి వాటికి హాయిగా వాటితో తింటా ఆడి నడుస్తాము, రన్నింగ్ చేస్తాము, వాకింగ్ చేస్తాము, ఫిట్గా ఉంటాము. ఎవరినో వస్తే మాట్లాడతాము, ఎవరు లేకపోతే సైలెంట్గా ఉంటాము, చచ్చిపోతాము, అంతే కదా.
చెగురు
ఏమవుతుంది? ఎవరినో వస్తే వాళ్ళు వచ్చారు కాబట్టి మాట్లాడతాం,
ఎస్ వాడు ఏదో అవసరం
అదే మనం పోయి కల్పించుకోము
మరో కలుపుకొని నన్ను వెళ్తాను నేను, ఏం అవసరం లే.
అయితే
రండి.
జనాలకి మనం చెప్పేది ఏమన్నా ఉంది అనుకునే వరకే మనము చెప్పాలి. అక్కడ పోయేసి మీరు అక్కడ షాపింగ్ చేస్తా గోల్డ్ షాప్లో ఉండే వాళ్ళ దగ్గర పోయి, అరే మీరు ఏం తిన్నారు పొద్దున్నే, మీరు ఏం చేస్తూ ఉంటారు, మీరు తినేదాన్ని కూడా లేకుండా షాపింగ్కి వచ్చినారా అని అడిగితే వాళ్ళు కొడతారు మన వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు కూడా, మన ఇంట్లో వాళ్ళు కూడా.
మన ఇంట్లో వాళ్ళు కూడా.
అదే నాకు నాకు ఒక నవ్వైన ఒక సిచ్యుయేషన్ కనపడింది.
ఏంటి అక్కడ
మా మా ఇంట్లో మా సిస్టర్ వాళ్ళ ఇంట్లోనే మ్యారేజ్ జరుగుతూ ఉంది. సరే ఆ పిల్లలకంతా మాట్లాడుతా షాపింగ్ చేసుకుంటా ఉంటారు. ఈ షాపింగ్ భలే తమాషా నాకు. బాంబే నుంచి వచ్చి ఓల్డ్ సిటీ భలే ఉంటుంది షాపింగ్ అని వాళ్ళు షేర్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉండే వాళ్ళు బాంబేకి పోయి చేస్తూ ఉంటారు.
బాంబే జాతర
బాహుబలి కొనుక్కొచ్చానండి.
ఇవన్నీ ఆ వస్తువులు ఎందుకు కొంటా ఉండరు, ఎప్పుడు వాడతారో? ఒక్కసారి ఆ కట్టుకునే చీర రెండు లక్షలు పెట్టి కొట్టుకుని అట్లే ఉంటుంది మళ్ళీ లోపల బీరువాలో, దాన్ని మళ్ళీ తీసే పని ఉండదు, అనవసరమైనవి. సో వీళ్ళు మాట్లాడుతూ ఉంటే సూరత్లో డైమండ్లు చాలా చీపు, ఫార్టీ పర్సెంట్ తక్కువ డబ్బులు దొరుకుతాయి.
హ్మ్.
అంటే వీళ్ళ బడ్జెట్ ఏదో కోటి రూపాయలు అనుకుందాం అనుకుంటా పొద్దు.
హ్మ్.
సో దాంట్లో ఇంకెవరెవరో చెప్తా ఉంటారు, ఏ సూరత్ డైమండ్లు ఒరిజినల్ కనపడతాయి కానీ ఒరిజినల్ కాదు అవి, మనము అట్లానే. నేను నేను మామూలు నా ముందర మాట్లాడరు, నేను ఏదో కూర్చొని ఉండే సిచ్యువేషన్ విన్నా.
ఆ! ఆ!
ఒరే నలభై పర్సెంట్ నలభై లక్షలు మిగిలెట్టుకుంటే గమ్మున అవి కొనుక్కోండి, ఎందుకంటే అవి డూప్లికేట్ డైమండ్ అని మీకు తప్ప ఎవరికి తెలియదు.
<laughs>
మీరే మీరు పోయి ఎవరికి చెప్పరు నాకు డూప్లికేట్ వేసుకొని ఎవరు చెప్తారా?
ఏ ఏ చెప్పరు.
మన మిగిలించి కూడా అవుతారు.
అందుకనే వంద గ్రామ్ గోల్డ్ బొచ్చు మోసాలు వచ్చిండేది. నలభై లక్షలు మీరు బ్యాంకులో వేసుకున్నారనుకో, ఆ వడ్డీతో ఎన్ని మామిడి పండ్లు, ఎన్ని సీతాఫలంకాయలు, ఎన్ని జామకాయలు, ఎన్ని తినొచ్చున్నారు ఆయన. హాయిగా బతకండి, మీకు కావాల్సిన దానికి ఖర్చు పెట్టుకోండి. దానికి ఆ డైమండ్ని బ్యాంకులో తీసుకోరు, బ్యాంకులో కుదవ పెట్టుకోరు, లోన్ తీసుకోరు.
లోన్ పెట్టి ఇవ్వరు.
ఇంకేముంది? ఇంకా వీలైతే మనం ఎప్పుడన్నా పాత బేలూరు హళేబీడు ఇట్లా పాత దగ్గర పోయినప్పుడు ఫారినర్స్ అందరూ వస్తారు కదా, వాళ్ళకి అమ్మేదానికి బ్లూది, ఎర్రది, ఆరెంజ్ది ఏవో పెట్టింటారు రాళ్ళు, అది యాభై రూపాయలు వంద రూపాయలు అది తీసేసుకోండి.
ఆ! పెట్టుంటారు.
వాడు చెప్పండి రామలక్ష్మణ్ మాకు ఇచ్చాడు ఇది డైమండ్, ఎక్కడి నుంచి టాంజానియా నుంచి తెచ్చి ఇచ్చాడంటే చెప్పండి, మీకు ముందుగానే చెప్పండి, ఏమన్నా ఫోన్ చేసి చెప్పండి ఆ పాటలు అని. మీరు మాకోసం చిన్న అబద్ధం చెప్పండి, ఏమవుతుంది అది యాభై రూపాయలే, orange diamond from Orange County నుంచి, ఇదే కదా కథలు చెప్పేది అందరూ అని చెప్పండి, అది వేసుకోండి. పెద్ద పెద్ద వాళ్ళందరూ ఫ్లాట్ నా స్వామి ఎక్కడ దొరికితే మాకు కూడా ఒకటి అబ్బా ఐదు కోట్లు అని చెప్పు, అది ఇది చేసి నువ్వు మళ్ళీ యాభై రూపాయలు కొనుక్కొచ్చుకో. సో బుర్ర లేదు నాయనా జనాలకి, వీళ్ళు సోకాళ్ళు సిటీలో బుర్ర ఉందనే చాలా ఈజీగా మోసపోవచ్చు. అందుకనే చదువు అనే ముసుగేసి ఆ ఈ విజ్డమ్ నాలెడ్జ్ రాకుండా చేసి నువ్వు ఇది చెయ్యి, అది చెయ్యి, సెంటు కొట్టుకో, అది పరిగెత్తు, ఇది పరిగెత్తు, కోటి రూపాయలు పెట్టి ఈ పని చేయి, లిప్స్టిక్ వేసుకో, క్రీములు పూసుకో, రంగు వేసుకో, జుట్టు నాటించుకో, ఆ కిడ్నీలు మార్చుకో, లివర్ అన్నీ మాయ చూడండి. ఇదంతా చదువుకునే వాళ్ళు చేస్తూ ఉండేది. మీ పల్లెలోని ముసలామె ఏమంటుంది, ఒళ్ళు బాగాలేకపోతే ఏందో నేను నాకు కొంచెం నొప్పి ఉంది అంతే అంటుంది. ఆమెకి ఏదో పెద్ద ప్రాబ్లం అయినా చెప్పదు,
హ్మ్.
చెప్పు పర్లేదు తగ్గిపోతున్నాడు.
చెప్పదు.
తగ్గిపోతుంది అంటది. ఏదో అటుకు బెళ్ళేసుకుంటుంది, లేదంటే కషాయం కాసుకుని తాగుతుంది. మరి వీళ్ళు ఒక తెల్లింటికి అయితే అమ్మా తెల్లింటికి అయిపోయింది చచ్చిపోతాడు వీళ్ళు. ఎక్కడ చూసినా జూబిలీస్ అంతా నాటేటివి పీకేటివి ఉన్నాయి కదా, ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా నాటించుకోండి.
గుడ్లు అయ్యే
అరే రాలిపోతుంది, రాలిపోండి రా, తెల్లగైతే తెల్లగా కానీ నీ లోపల ఆ బబ్లింగ్ ఎనర్జీ ఉందా, నీ హృదయంతో ఆనందం అది కదా
అదే చూడు.
అది కదా!
చూడాలా. అది వదిలేసి క్రీములు పోసుకొని డ్రెస్సులు వేసుకొని నేను అందంగా ఉన్నానా అని ఐదు నిమిషాలు నిలబడుకునే ఓపిక లేక చిన్నపిల్లలు చూడండి, జనగణమని అంటారు పది మంది పడిపోయింటారు, జయ అంటారు సగం మంది పడిపోయింటారు, ఎండకు పోలేరు పిల్లలు ఇప్పుడు ఎవరు బ్రాయిలర్
ఎండలో తిరగట్లా.
ఏం జరగలేదు.
కోళ్ళలాగా ఉన్నారు. మరి ఇంత డేంజర్లు ఎందుకుంటాము? చదువు నిజంగానే విజ్డమ్ ఇచ్చింటే ఇట్లా ప్రాబ్లం ఎందుకుంటుంది?
వచ్చారు.
అది అద్భుతము.
విచ్చారు మేము చాలా కలుసుకుందామంటే మాకు ఇలా కలిపింది నేచర్. చాలా నుంచి మధ్య కలుసుకుందామని అనుకున్నాం.
మీరు కూడా పట్టు వదలకుండా పెట్టారు కదా. నేను పా నేను రెండు మూడు సార్లు మిస్ చేసినా ఎప్పుడు వస్తారు ఏమొస్తారు చేసి చేసి ఓపిగ్గా.
ఆ. కావు.
కానీ జనాలు ఏమనుకుంటారు, అమ్మాయి వీడు దొరకలేదు చాలా పెద్దోడు అయిపోయినాళ్లే అని కూడా వదిలేస్తారు.
ఆ.
మీరు వదల్లా, మీరు వదల్లా.
అలాగంట.
నమస్తే.
శ్రీనివాస్ గారు ఇన్ని ఏకర్స్ అదే అదే విలేజ్ ఆహారం అని హోటల్ ఉండేది ఆడ రామోజీ బిల్డింగ్ ఈయన స్టార్ట్ చేసిందే
కలిసినట్టున్నాం మనం ఎక్కడో. ఆ. ఓ
అది కదా, వైసీపీలో వచ్చిందా?
ఎలా కలుసుకున్నావా బంగారు తల్లి? ఆ. రండి.
ఎన్ని రోజులు అయిపోయింది.
అవునమ్మా. ఆ, రండి కూర్చో.
అందరికీ చీరలు ఉండే రండి.
చిన్నగా ఉన్నప్పుడు వచ్చారు, చెట్లు
ప్రసాద్ గారు నమస్కారం.
చెట్లు పెద్ద అటు పక్కన పెట్టుకోండి.
చెట్లు చిన్నగా ఉన్నప్పుడు వచ్చారు.
ఓ అందరి కార్లు వచ్చేసినారే, ఒక కారు తగ్గించిండొచ్చు కదా, అంత పెట్రోల్ డీజిల్ తగ్గించిండొచ్చు కదా.
కూర్చోండి. ఒకే కారులోనే
ఆహా, ఇంకొక కారు ఏదో వచ్చేట్టుంటే షా
లేదు ఒకటే కదా కాలుకి.
కాలుకి మొన్న పందులకి ఉచ్చులేస్తే అది పగిలిందంట.
ఎవరో.
వస్తే దాన్ని.
ఆ, మేము పట్టుబడి వన్ డే చేయలేదు, ఉచ్చి తీయడానికి అయితే కలిసి తినే నమ్మకం. ఇదే వెరైటీ గురుగారు.
ఏ ఇక్కడ కూడా తీయ నిమ్మకాయలు.
తెచ్చారన్నారు ఇయ్యనా?